సంగారెడ్డిలో వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ నుండి సిసి చర్చి వరకు రెండు కే రన్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రెండు కే రన్ కార్యక్రమాన్ని స్థానిక సీఐ రమేష్ మరియు పోలీస్ సిబ్బంది, వైద్యులు, హాస్పిటల్ సిబ్బందితో కలసి ప్రారంభించారు. డయాబెటిస్పై ప్రజల్లో అవగాహన పెంచే ఉద్దేశంతో విద్యార్థులు, యువత, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వెల్నెస్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ వెంకటేష్ వైద్యులు మాట్లాడుతూ, మధుమేహం పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ జహీర్ అబ్బాస్, సురేష్ బాబు, హర్షవర్ధన్, మురళి, పవన్, మార్కెటింగ్ గమర్జున్ రెడ్డి, గౌతమ్, రడేవిడ్, గఫ్ఫార్ మరియు విద్యార్థులు పాలుగొన్నారు.
अच्छा भाई, और एक दो किलोमीटर बढ़ा के कल या परसों और एक लगा देंगे, चार पाँच किलोमीटर, ठीक है। तो शाबाश। सो वर्ल्ड डायबिटिक डे और happy Children's Day to all of you. आप तो बड़े बच्चे हो गए अभी, छोटे बच्चे नहीं, बड़े बच्चे हो गए। तो बड़े बच्चे का अकल थोड़ा ज़्यादा रहता। तो आप सब लोग अपने अपने घरों में अभी अब तक जो डॉक्टर साहब बोले उसके बारे में आप अपने अपने आप में सोचिए और आपके घरों में आपके बड़ों को, आपके भाई, माँ बाप कोई भी है, डायबिटिक नहीं आना बोले तो क्या करना है, नहीं आना क्यों नहीं आना। एक बार एक आ गया तो कैसा रिस्क रहता है, एक आदमी को आ गया रिस्क बोले तो उसके फैमिली में नेक्स्ट लेवल नेक्स्ट जनरेशन को रिस्क बढ़ते जाते रहता। तो avoid that risk, prevention is better than cure. So आप पूरा स्टेप्स ले लेना ताकि अपने को डायबिटिक कुछ नया नज़दीक भी नहीं आया सर का देख लेना आप। So and thank everybody and thank uh, Wellness Hospital groups for organizing this beautiful event in Sangareddy. Wellness hospital जो भी है, बाहर बहुत जगहों पर रहता है, तो this is a very good initiative by them. I appreciate this initiative and I hope uh, all the hospital people to continue the efforts to uh, make awareness, more awareness, uh, to get more awareness among the citizens by way of these programs and conducting such type of programs, and whatever the uh, other things you can use, uh, we are always uh, here help to, to help you, and we will be co- cooperating you all the time uh, for conducting these type of programs. And thank you everyone. Thank you everyone for participating in this program.
So అందరికీ ముందుగా happy children's day. So మా మెడికల్ పరంగా ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే కూడా ఉంది. సో డయాబెటీస్ అనేది మా లోపల బాడీలో స్టార్ట్ అయ్యి చాలా రకాల ఆర్గన్స్ని దెబ్బతీస్తుంది. సో దీన్ని మనం అవేర్నెస్ కోసం ఈరోజు ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాను. సో ఎవ్రీ ఇయర్ మనకి డయాబెటీస్ డే రోజు ఒక థీమ్ ఉంటుంది. సో ఈ ఇయర్ థీమ్ ఏంది అంటే diabetes across life stages. Diabetes across life stages అంటే ఏంటి? డయాబెటీస్ అనేది ఓన్లీ చిన్న ఆ, వ్యాధి అనేది కాదు. అది ఆ, చాలా రకమైన ఆర్గాన్స్ని లోపల ఎఫెక్ట్ చేస్తుంది. So only diabetes sugar control కాకుండా వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అయినా కూడా దాన్ని మనం రివర్స్ చేసుకోవచ్చా లేదా, ఒకవేళ రివర్స్ చేసుకుంటే మాత్రం ఎట్లా రివర్స్ చేసుకోవాలి అనేది WHO అనేది ఈ- ఈ ఇయర్ థీమ్ లాగా పెట్టింది. సో ఇయర్ థీమ్ ఏంటంటే diabetes across life stages. So awareness ఏంటి అంటే మాత్రం మనకి యూజువల్గా డయాబెటీస్ అనేది ఒక మెటబాలిక్ డిసీజ్. మెటబాలిక్ డిసీజ్ అంటే మన బాడీలో ఉన్న గ్లూకోజ్ శాతంని బాడీ అనేది యూటిలైజ్ చేసుకోకుండా అది బ్లడ్లో పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు మనకి షుగర్ పెరిగిపోతుంది, ఆటోమేటిక్గా డయాబెటీస్ అని చెప్పేసి అంటాం. సో దీన్ని మనం ఎట్లా ప్రివెంట్ చేయాలి? ప్రివెన్షన్ అంటే ఏంటి? మనకు డయాబెటీస్ అని అటాక్ కాకముందే మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినవి, దాన్ని ప్రివెన్షన్ అని చెప్పేసి అంటాం. సో దీనికి మనం స్ట్రెస్ అనేది తక్కువ చేసుకొని మనం డైలీ మార్నింగ్ ఈవినింగ్, ఈరోజు ఎట్లయితే టూ కే రన్ చేసామో డైలీ అట్లీస్ట్ ఒక వన్ కే రన్ అనేది చేస్తే మార్నింగ్ ఈవినింగ్, దాంతోపాటు మనం తినే ఫుడ్లో కార్బోహైడ్రేట్ శాతం అనేది తగ్గించేసి ప్రోటీన్ శాతం అనేది పెంచితే మాత్రం మనకి డయాబెటీస్ అనేది రాకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఒకవేళ వచ్చిందనుకోండి, దాన్ని మనం మెడిసిన్స్, డాక్టర్ గారి యొక్క సూచనలు, దాంతోపాటు ఫుడ్, ఇవన్నీ మనం చూసుకుంటే మాత్రం డయాబెటీస్ అనేది ఒక చిన్న వ్యాధిలానే ఉంటుంది. లేదంటే మాత్రం డయాబెటీస్ అనేది మనని ఆ, పీల్చుకొని తింటుంది. సో ఉన్నారు ఇప్పటికీ మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు, వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు. మనం అనేది ఆ బాధ పడకూడదు అంటే మాత్రం మనం ఇప్పటి నుంచి, ఇప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నారు కాబట్టి ఇప్పటి నుంచి మీరు చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మనం డయాబెటీస్ని మన దాకా రాకుండా మనం బయట నుంచి పంపించవచ్చు. సో.
అండ్ వరల్డ్స్ డయాబెటిక్ డే కూడా ఈరోజు. సో వెల్నెస్ హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపు నుండి ఆ, నా నుండి టూ వర్డ్స్. క్యాన్సర్ తర్వాత బిగ్గెస్ట్ డిసీజ్ ఏదైనా ఉందంటే అది డయాబెటిక్ మాత్రమే. సో దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో అవేర్నెస్ కోసం మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. సో మీ అందరికీ thank you very much. And World's Diabetic Day సందర్భంగా మనము ఈ నవంబర్ మంత్ అంతా కూడా వెల్నెస్ హాస్పిటల్స్లో డయాబెటిక్ కన్సల్టేషన్, ఫిజిషియన్ కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నామని నేను మీడియా ముఖంగా అనౌన్స్ చేస్తున్నాను. సో ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడికేషన్ మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ నేను అనౌన్స్ చేస్తున్నాను మేనేజ్మెంట్ తరపున. సో అది పబ్లిక్ అందరు, సంగారెడ్డి ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.